హాయ్, హలో, నమస్తే, welcome to my channel amma deevena shailaja. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఇది చూడంగానే నోరు ఊరుతోంది కదా, నాకు చాలా ఇష్టమైన sweet అండి ఇది. చాలా ఈజీ ప్రాసెస్, చకాచక్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో చేసుకునే sweet అండి, చాలా ఇష్టమైన sweet. అలాగే ఇక్కడ చూడండి, రోజు ఉదయం పూట ఇట్లా ముగ్గులు వేసుకుంటే నా మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఉదయం పూట పాజిటివ్ వైబ్రేషన్స్ తెచ్చుకోవాలంటే మాత్రం నాకు నా మట్టుకైతే ఇలా ముగ్గులు పెట్టుకునేయడం ద్వారానే నాకు మంచిగా పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. మీకు కూడా ఇలాంటిది హ్యాబీ ఉందా? ఉంటే తప్పకుండా కామెంట్ సెషన్లో కామెంట్ పెట్టండి. ఎందుకంటే మన లాంటి వాళ్ళు ఎవరికైనా పనికొస్తుంది కదా. మీకు ఏ విధమైన పనులు చేస్తే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది? ఉదయం పూట చాలామందికి ఉదయం లేవంగానే కొద్దిగా నెగటివ్ షేడ్స్ లాగా అనిపిస్తుంది మైండ్ కదా. ఇట్లా చిన్న చిన్న పనుల ద్వారానే మనకు చాలా పెద్ద పెద్ద సంతోషాలు, ఆరోగ్యాన్ని పెంచే సంతోషాలు ఉంటాయండి ప్రతి మనిషికి అని నేను నమ్ముతాను. ఎంత పెద్ద నగలో కానీ, ఎంత విలువైన నగలో కానీ, ఎంత విలువైన బట్టలో చీరలో కాదండి, ఇట్లా చిన్న చిన్న మనకు దేవుడిచ్చిన కళల ద్వారా మనము తీర్చిదిద్దుకోవడం కానీ, పాటలు పాడుకోవడం కానీ, కవితలు రాయడం కానీ, ఇలాంటి హ్యాబిట్స్ ఉంటే చాలా మనసు ప్రశాంతంగా తేలికగా ఉంటుందండి. అలాగే ఇక్కడ మనం క్యారెట్ సాబుదానా పాయసంకి కావాల్సిన పదార్థాలు చూడండి. ఇవన్నీ కాజు, ఎండు కొబ్బరి, అలాగే గుమ్మడి గింజలు, ఇవన్నీ తీసుకోవాలండి. ఇది సా సోంపు, ఇలాచి, కిస్మిస్, ఇవన్నీ నెయ్యిలో గోలించుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, సాబుదానా తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను. అలాగే శనగపప్పు కూడా కడిగి నానబెట్టుకున్నాను. ఇక్కడ క్యారెట్ కోరు, క్యారెట్ తురిమి పెట్టుకున్నాను. ఇవన్నీ సరి సమానంగా మూడు కప్పులు తీసుకోవాలండి. తర్వాత బెల్లం వచ్చేసి రెండు కప్పులు చాలు, మస్తు అవుతుంది, చాలా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే క్యారెట్ స్వీట్గా ఉంటుంది కదా. అందులో క్యారెట్స్ రెండు రకాలు ఉంటాయండి. కొద్దిగా పెద్దగా బాగా వలిసిపోయినాయి ఉంటేనేమో కొంచెం సప్పసప్పగా చేదు రకంగా ఉంటుంది. ఈ కొంచెం చిన్నగా లేతగా ఉన్న క్యారెట్లు మంచి రంగులో ఉన్నవి తీసుకుంటే మంచిగా స్వీట్గా మంచిగా అనిపిస్తుందండి. ఆ క్యారెట్ తీసుకోండి. అలాగే ఈ yummy పాయసాన్ని అందరికీ పెట్టొచ్చండి. అందరికంటే జ్వరం వచ్చిన వాళ్ళకి పెట్టొచ్చు, చిన్న పిల్లలకి పెట్టొచ్చు, ఎదుగుతున్న పాపాయిలకి పెట్టొచ్చు. చాలా బలవర్ధకమైన ఆహారం అండి ఇది. ఇలాంటివి చేసుకొని వారంలో రెండు సార్లన చేసుకొని తింటే మనకు విటమిన్ ఏ ఉంటుంది. అలాగే సాబుదానా ద్వారా చాలా బలవర్ధకమైన పోషకాలు ఉంటాయి. బరువు కూడా నియంత్రణలో ఉంటుంది, శరీరం కూడా తేలికగా ఉంటుందండి. ఈ పాయసం ఉదయం పూట కూడా చేసుకొని తినండి. టిఫిన్ లాగా, బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకొని తినొచ్చండి. నేనైతే అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటానండి, బ్రేక్ఫాస్ట్ లాగా ఇదే తీసుకుంటాను. మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా ఇష్టము, మా స మా వారికి కూడా చాలా ఇష్టము. షుగర్ ఉన్నా కానీ ఒక కప్పు తినేస్తాడు, చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు మా ఇంట్లో. ఈ విధంగా కంటిస్టె కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. కుక్కర్లో శనగపప్పు, క్యారెట్ కోరు, సాబ్దానా ఇవన్నీ ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకున్నాను. తర్వాత అవి గోలించుకున్నాం కదా, కాజు, గుమ్మడి గింజలు, కిస్మిస్లు, ఎండు కొబ్బరి గోలించుకున్నాం కదా, ఆ దాంట్లో ఇది మొత్తం మిశ్రమం వేసేసి తర్వాత కొంచెం మంచిగా ఉడికి ఉంటుంది కదా, అంతా కొద్దిగా మంచిగా కలిసిపోయినాక దింపేటి దింపేటి ముందల అయిపోయింది అనేటప్పుడు ఇంకా కొద్దిగా ఉంది అనేటప్పుడు బెల్లం కలపాలి. బెల్లం మొత్తం కలిసి sweet అంతా సమానంగా వచ్చేసినప్పుడు దింపేటి ముందల ఇంకా పాలు పోసి బంద్ చేయాలి స్టవ్ని. లేకపోతే అట్లనే పాలు కూడా అట్లే పోసి అట్లనే వేడి చేస్తూ ఉండడం ద్వారా పాలు విరిగిపోయి ఒక sweet కి టేస్ట్ పోతుంది. అలాగే ఇక్కడ చూడండి మంచిగా కుత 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 ఉడుకుతుంది. ఆ బెల్లము అవన్నీ సాబ్దాన గింజలకి, శనగపప్పుకి, క్యారెట్కి అంతా సమానంగా పట్టిపోయినాక పట్టినాక ఇట్లా పాలు కలపాలి. ఒక అర లీటర్ పాలు తీసుకోవాలండి, మంచి చిక్కటి పాలు తీసుకోవాలి. ఇంకా పొయ్యి పెట్టేసి మూత పెట్టేస్తున్నా. ఇంకా ఒకసారి ఇట్లా కలిగి కలిపి ఇంకా బంద్ చేసి తర్వాత ఇంకా కొద్దిసేపు అయ్యాక, అంటే ఏ పదార్థాలైనా సరే వంట చేసుకున్నాక ఒక పది నిమిషాలు ఉమ్మగిల్లాలని మా పెద్దవాళ్ళు చెప్తారండి. ఎంబడే పొయ్యి మీద ఉన్నాయి తినకూడదండి. ఎందుకంటే జీర్ణశక్తికి సహకరించకుండా మన జీర్ణశక్తి జీర్ణ వ్యవస్థ లోపల అడ్డంకులు వస్తాయంట. అంటే ఆహార పదార్థాలు ఉమ్మగిల్లాలి కొద్దిసేపు. వాటి అదే సేమ్ స్థితిలో తీసుకుంటే మనకు జీర్ణశక్తి మీద చాలా బర్డన్ అవుతుంది. ఆ విధంగా బరువు పెరగడమో రోగాలు రావడమో జరుగుతుందండి. ఇంకా అయిపోయింది సాబ్దానా ఖీర్. అయిపోయినాక ఈ విధంగా సాబ్దాన్ పాయసము అనొచ్చు, ఖీర్ కూడా అనొచ్చండి. ఇంకా ఈ విధంగా తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమేనండి. yummy yummy గా ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది, బలానికి బలము, కండపుష్టి ఉంటుంది, చాలా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే రక్తహీనత ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకోండి, కళ్ళకు కూడా చాలా మంచిది. చిన్న పిల్లల నుంచి ఎంత పెద్దవాళ్ళ వరకైనా, ముసలి వాళ్ళకైనా, అలాగే బాలింతలు కూడా తినొచ్చండి ఇది. దీంట్లో తినరాని పదార్థాలు అయితే ఏమీ లేవు. టైఫాయిడ్ ఉన్న వాళ్ళు తినొచ్చు, కరోనా ఉన్న వాళ్ళు తినొచ్చు, అలాగే ఎలాంటి వ్యాధులు ఉన్న వాళ్ళైనా తినొచ్చు. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ముందు ముందు మంచి వీడియోలతో వస్తాను. Thank you for your support. ధన్యవాదాలు మీ support కి. అలాగే subscribe చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అని వస్తుంది, అది కూడా ప్రెస్ చేయండి.